హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త అమ్మకానికి అలా ఉన్నటువంటి హౌస్తో మేము ముందుకు వచ్చానమాట. ఇంటికి సంబంధించి చెప్పాల్సింది చాలా ఉంది. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అర్థమవుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి పడమర ఫేస్తో నిర్మాణం చేసినటువంటి మూడు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి డూప్లెక్స్ హౌస్ అనమాట.
మనం చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మొత్తం అయితే రెండు అయితే సేల్కి అయితే ఉన్నాయన్నమాట. మనకు నిర్మాణాలు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఒకటి రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటిది, ఇప్పుడు మనం చూడబోయే హౌస్ సంబంధించి కూడా వీడియోలో చూస్తున్నది వచ్చేసి రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటిది హౌస్ అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది చాలా ఎక్సలెంట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. మంచి ప్లానింగ్తో రెండు ఇళ్ళ నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎలివేషన్ సంబంధించి ఆకర్షణీయంగా నిర్మాణం అనేది చేసినారనమాట. మనకు వచ్చేసి పడమర ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి హౌస్ వచ్చేసి మనకు కార్నర్ బిట్ వస్తుంది అనమాట. ఇట్లా పడమరకి ఒక రోడ్డు ప్లస్ వచ్చేసి ఇట్లా ఉత్తరానికి వచ్చేసి ఒక రోడ్డు అనేది ఉంది అనమాట. పడమర ఫేస్తో రోడ్డు వచ్చేసి ఇరవై నాలుగు అడుగులు ఉంది. ప్లస్ వచ్చేసి ఇట్లా ఉత్తరానికి వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్డు అనేది ఉంది అనమాట. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేశారు. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ నిర్మాణం అనేది జరిగిందనమాట. వర్క్ అయితే కనుక ఇంటికి సంబంధించి పెండింగ్ అయితే ఏం లేదు. జస్ట్ అయితే కనుక టూ are three డేస్లలో అయితే కనుక ఫుల్ లుక్ అయితే కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఫుల్ కంప్లీట్ అయిపోయిన హౌస్ రెడీ టు మూవ్ గానే ఉంది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక వీడియో సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాము మనం మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్లోకి వెళ్తే కనుక స్ట్రైట్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ ఇచ్చినాడు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఇట్లా ఉత్తరానికి అనేది ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఉంది. ప్లస్ వచ్చేసి దాని పక్కనే వచ్చేసి స్టెప్స్ అనేది ఉన్నాయన్నమాట టెర్రస్ పైకి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్ సంబంధించి టీవీ స్టాండ్ సంబంధించి వుడ్ వర్క్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా మంచి కలర్గా ఉంది. ఈ వీడియోస్ వీడియోలో ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే కనుక మనకు వచ్చేసి లైటింగ్ అనేది కొద్దిగా డిమ్గా కనపడడం అయితే కనుక ఈ వీడియోలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే కనుక లైటింగ్ అనేది కొద్దిగా తక్కువ ఉండడం వలన అయితే కనుక అట్లా ఈ విధంగా జరిగిందనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఇప్పుడు మెయిన్ డోర్కి రైట్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక వెంటిలేషన్ కోసం రెండు కిటికీలు అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ ప్లస్ వచ్చేసి టీవీ హాల్కి సంబంధించిన ప్లేస్కి వచ్చేసి ఇంకొక డోర్ అనేది లెట్రిన్ అండ్ బాత్రూమ్కి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారనమాట. కబోర్డ్స్ కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ కానీ ప్లస్ వచ్చేసి ఒక డబుల్ కాట్ మంచం అనేది కూడా ఇక్కడ వచ్చేసి ప్రొవైడ్ అనేది చేస్తున్నారనమాట ఇంటికి సంబంధించి. మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా కూడా మీరు కాల్ చేస్తే కనుక కాల్ లిఫ్ట్ చేయకపోయినా కూడా వాట్సాప్లో అయితే కనుక కాంటాక్ట్ కండి, కంపల్సరీగా అయితే రీప్లై అనేది ఇస్తాను తప్పకుండా. ఇకపోతే కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మిర్రర్ స్టాండ్ సంబంధించి వర్క్ మిర్రర్ అనేది సెట్ చేయాల్సి ఉంది ఈ ఇంటికి సంబంధించి వర్క్ అయితే. పవర్ కట్ ఉండడం వలన అయితే కనుక కొద్దిగా లైటింగ్ అయితే డిమ్గా వచ్చింది. ఇంకోసారి ఎప్పుడైనా కూడా ఈ లొకేషన్కి వెళ్ళిన టైంలో అయితే కనుక మీ పవర్ ఉన్న టైంలో అయితే కనుక ఇంకోసారి అయితే వీడియో అనేది మీ ముందుకు తీసుకొని వస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాము మనం బెడ్రూమ్ సంబంధించి ఎంటర్ అయినాము లెట్రిన్ బాత్రూమ్లోకి ప్లస్ వచ్చేసి టీవీ హాల్కి సంబంధించి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినానని చెప్పాను కదా. ఇప్పుడు స్ట్రైట్ చూస్తున్నాను వచ్చేసి మెయిన్ డోరు, లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి ఉత్తరానికి ఉన్నటువంటి ఇంకొక డోర్ అనమాట. టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉంది.
రేట్ అనేది కూడా మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నాడు. ఈ ఇంటికి సంబంధించిన కొలతలు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పులు, ఎన్ని సెంట్లు ఉంది, ఎక్కడ నిర్మాణం చేశారో, ఎంత కాస్ట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అక్కడైతే కనుక మీరు వెళ్ళి గమనించగలరు. ఇకపోతే కనుక మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉన్న వారికైతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన వీడియో కిందనే సూపర్ thanks అనేది ఒక ఆప్షన్ అనేది ఎనుగులు అయిందనమాట. ఎవరైనా మీరు మన ఛానల్కు సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒక ఫార్టీ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. మీ ఇష్టము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేయండి, లేదంటే వదిలేయండి. మీకు నచ్చితే మాత్రం అయితే వీడియో లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కిచెన్ సంబంధించి కబోర్డ్స్ వర్క్ అయితే కనుక చాలా నీట్గా ఉంది. వీడియో అయితే డిమ్గానే ఉంది. కాకపోతే ఏంటంటే కనుక లైటింగ్ ఎంత పెంచుతున్నా కూడా ఎడిటింగ్లో అయితే కనుక కలర్ అయితే కనుక ఆ మాత్రం మీ ముందుకు తీసుకురాగలిగాను. ఇకపోతే కనుక మనకు ఈ కిచెన్కు ఆపోజిట్లో వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారు. దేవుని గుడి అంటే మెయిన్ డోర్కి ఆపోజిట్లో ఉన్నటువంటి టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్కి అయితే కనుక మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారనమాట. ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి రెండు ఇల్లు, ఒక ఒక ఇల్లు వచ్చేసి కార్నర్లో ఉన్నటువంటిది, ఇంకొకటి వచ్చేసి పక్కన కింద సింగిల్ బెడ్, కింద డబల్ బెడ్రూమ్, పైన డబల్ బెడ్రూమ్ వచ్చేసి నిర్మాణం అనేది చేసినారు. ఆ ఇంటికి సంబంధించిన వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ కా కాకపోవడం వలన అయితే కనుక వీడియో అయితే మీ ముందుకు తీసుకురాలేకపోయాను. అది కూడా అయిపోయిన తర్వాత ఫుల్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే కనుక మీ ముందుకు తీసుకొని వస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకు వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారని కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక లింక్ ఇస్తున్నాను. అక్కడికైతే కనుక మీకు జాయిన్ కావాలనే ఉద్దేశం ఉంటే కనుక జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూమ్ పక్కనే వచ్చేసి మనకు మెట్లు అనేది ప్రొవైడ్ చేసినారనమాట. మంచి డెవలప్ అయిన ఏరియాలో ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఎవరైనా హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు మెట్లపై నుండి పైకి వెళ్తే కనుక మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ కూడా మనకు వచ్చేసి ఉత్తరానికి అనేది ఒక డోర్ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ పడమర కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, చాలా నీట్గా వర్క్ అనేది జరిగింది. మీరు తప్పకుండా విజిట్ చేసి చూడాల్సిన హౌస్. మనం చూస్తున్నాము వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ కూడా వుడ్ వర్క్ సంబంధించి ఫుల్ అయితే కంప్లీట్ అయితే ఇంకా అయిపోయింది. ఫుల్ రెడీ టు మూవ్ గానే ఉంది. ఈ వీడియో సంబంధించి లైక్స్ అనేది ఒక సిక్స్టీ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో మీరు చూసి దీని ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో తెలుపుతారనేది నేనైతే అనుకుంటున్నాను అనమాట. మూడు సెంట్లలో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది చేశారు. చాలా నీట్గా వర్క్ జరిగింది. ప్లస్ వచ్చేసి అద్భుతమైన ప్లానింగ్తో అయితే నిర్మాణం అనేది జరిగింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనమాట. చాలా అట్రాక్టివ్తో టైల్స్ అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఇక్కడ కూడా మనకు బెడ్రూమ్ సంబంధించి ఒక డబల్ కాట్ మంచం అనేది ఒకటి ప్రొవైడ్ అనేది చేసినారనమాట. మనకు కబోర్డ్స్ కూడా ఒక ప్రొవైడ్ చేసినారు. ప్లస్ టాప్లో వచ్చేసి మనకు స్టోర్ చేసుకోవడానికి అయితే కబోర్డ్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇకపోతే కనుక మనము బెడ్రూమ్ నుండి బయటకు వస్తే కనుక టాప్లో వచ్చేసి మనకు హాల్ వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించగలరు. ఈ బెడ్రూమ్కి రైట్ సైడ్ వచ్చేసి టాప్లోకి వెళ్ళడానికి అయితే కనుక ఒక ఐరన్తో చేసినటువంటి నిచ్చెన అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. టాప్లో అయితే కనుక క్లోజ్లో ఉండడం వల్ల అయితే టాప్లో అయితే కనుక నేను చూపించలేక వెళ్ళిపోతాను. ఇకపోతే కనుక మనకు ఈ హౌస్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు అయితే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా తీసుకోండి. మీరు తీసుకోవాలి ఒకసారి చూడాలంటే కనుక నెంబర్ కాంటాక్ట్ చేసి ఒకసారి డైరెక్ట్ వచ్చి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక
మనకు బెడ్రూమ్ త్రీకి సంబంధించి అనుకోండి, ఇంట్లో మొత్తానికి అయితే కింద ఒక బెడ్రూమ్ ఉంది, పైన వచ్చేసి రెండు బెడ్రూమ్లు అనేది ఉన్నాయి కదా. ఇక్కడ కూడా కబోర్డ్స్ అయితే కనుక చాలా నీట్గా వర్క్ అనేది జరిగింది. జస్ట్ అయితే చిన్న చిన్న వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉంది, అది కూడా కంప్లీట్ అయితే కనుక అయిపోతుంది. జస్ట్ అయితే వన్ ఆర్ టూ డేస్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతుంది అనమాట. ఇంటికి సంబంధించి వర్క్ అనేది ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదండి, ఫుల్ రెడీ టు మూవ్గానే ఉంది. మనకు బెడ్రూమ్ సంబంధించి కూడా ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిన ప్రతి బెడ్రూమ్కి.
ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి రెండు ఇల్లు డూప్లెక్స్ ప్లస్ పడమర ఫేసు. ఈ మనం చూస్తున్నటువంటి వచ్చేసి కార్నర్లో నిర్మాణం చేసినటువంటి
పడమర వచ్చేసి మనకు రోడ్డు వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉంది. మళ్ళీ ఇట్లా ఉత్తరానికి వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అనేది ఉందన్నమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రొద్దుటూరులో చాలామంది హౌస్ తీసుకోవాలి, కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు చాలామంది మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మీకు ఇష్టమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఎక్కువ మనకు ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన రిలేటెడ్ వీడియోసే మనకు ఎక్కువ వస్తాయి మన ఛానల్లో. లైక్స్ ఇవ్వండి ఇవ్వండి అని నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ప్రతి ఒక్క వీడియో సంబంధించి మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది కొద్దిగా బూస్టప్ అయ్యి కొద్దిగా చాలా మందికి అనేది రీచ్ అనేది పెరుగుతుంది అనమాట. ఆ ఉద్దేశంతోనే నేను ప్రతి వీడియో సంబంధించి లైక్ అనేది ఇవ్వండి ఇవ్వండి, లేదంటే కామెంట్ రూపంలో మన వీడియో ఫీడ్బ్యాక్ అనేది కూడా మీరు తెలపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ప్లస్ ఆడియో ఏ విధంగా వస్తుంది. ఇల్లు అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి ఇల్లు ఎలా ఉందో మీరైతే కామెంట్ రూపంలో తెలుపగలరు. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ ఇంటికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్లో చెక్ చేసుకో.